10-12 రకాలు మెయింటైన్ చేస్తున్నారు మేము ఇది.
అచ్చా, లైనింగ్స్లో కూడా.
ఇది కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
మనకి నియర్లీ 300 ప్లస్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. క్యామ్రిక్.
క్యామ్రిక్, ఒరిజినల్ క్యామ్రిక్ ఉంటుంది ఇది.
20 మీటర్స్ వద్దనుకుంటే 10 10 మీటర్స్ తాన్స్ కూడా అయితే దొరికిపోతుంది. POLYESTER లోనే ఇంకొక company gold coin.
Original Lakshmi ఉంటుంది, రామేశ్వరంది ఉంటుంది.
ఇట్లా బ్యాక్ బ్యాక్ హ్యాపీగా 10 డజన్స్.
CRAPE లైనింగ్ ఫాల్ చాలా ఉంటుంది మేడం సేల్ మాకు.
PATTU తాన్స్ లో కూడా 2 వెరైటీస్ ఉంటాయండి. ఒరిజినల్ జిఎం బ్రాండ్ లెగ్గింగ్స్ అండి.
1 మీటర్ ఉంటుంది, 55 రూపీస్ ఉంటుంది.
అవును.
mm textile వాళ్ళు 38 రూపీస్లో ఇస్తున్నారు గౌరీ.
అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి TISSUE తాన్స్ అండి.
TISSUE తాన్స్ ఉంటుంది మేడం. స్టార్ట్ ఉంది 80 రూపీస్.
80 రూపీస్.
ఇట్లా చూడండి.
85 రూపీస్.
85 రూపీస్. అది ఎంఎం వాళ్ళు 100 రూపీస్లో ఇస్తున్నారు నీకు.
క్వాలిటీ చూడండి, హెవీ ఉంటాయి.
ఈ రౌండ్ నెక్ చూడు మేడం.
బాగా అడుగుతున్నారు కదండి. ఇదిగోండి, ఇట్లా ఫ్రాక్ మోడల్ NIGHTEES వచ్చేస్తాయి అన్నమాట. సైజా జ్యోతియే కదండి ఇది?
జ్యోతి.
ఓ, ఏంటండి ఇంత పెద్దగా?
ఓన్లీ 180 రూపాయలకి ఒక పీస్ ఇచ్చేస్తున్నారు, 180.
ఎందుకంటే ఇక్కత్ అంటేనే ఆల్మోస్ట్ మంచి కలర్స్, మంచి డిజైన్. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు నేను ఎక్కడికి వచ్చేసాను మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది, mm textiles అయితే వచ్చేసాను. సో ఏంటంటే mm textiles దగ్గర నుంచి ఈసారి న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరంకి కొత్త ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారన్న. సో నేను కాదు, ఈరోజు అన్న చెప్తాడు ఆఫర్ ఏంటి అనేది, మీరు చెప్పండి.
ఆఫర్ చాలా మంది స్టార్టింగ్ లో ఇచ్చినారు మేడం, 2 మంత్స్ ఇచ్చినా చూడండి ఆఫర్, అవే రిపీట్ చేస్తున్నారు. ఈ నోట్ కూడా చేసుకోండి, అందరికి చెప్తున్నారు. 10,000 బిల్ చేస్తే only 10,000 all over India free shipping ఇస్తున్నారు. ఓన్లీ విత్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మేడం, ఓన్లీ ట్రాన్స్పోర్టే ఉంటుంది ఇదే.
ఓకే, సో 10,000 రూపీస్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నారండి. ఇంతకంటే ఆఫర్ ఏం కావాలి చెప్పండి. అండ్ ఇంకా రెగ్యులర్ అయితే మీ అందరికీ తెలిసిందే, డైరెక్ట్ 1 lakh bill ఎవరైతే చేస్తారో మీరు ఎన్ని 1 lakhs చేయండి అనే సైకిల్ ఇస్తారో అన్న అయితే డైరెక్ట్ గిఫ్ట్ అనమాట. ఇది మీకు లక్కీ డ్రా అట్లా ఏమి ఉండదు. సో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు లక్కీ డ్రా అయితే తీస్తామండి. అండ్ ఏంటంటే చెప్పాం కదా, ఫస్ట్ విన్నర్కి మంచిగా మిషన్, సెకండ్ విన్నర్కి డిన్నర్ సెట్, అండ్ థర్డ్ విన్నర్కి ఒక స్పెషల్ గిఫ్ట్స్ ఉన్నాయి. ఫోర్త్ విన్నర్కి ఉంది, ఫిఫ్త్ విన్నర్కి ఉంది. 5 గిఫ్ట్స్ ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే లక్కీ డ్రా చేసేద్దాము. ఓకేనా? మరి ఈసారి ఏంటి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇంకా అసలు సూపర్ ఆఫర్, అవును, మరి ఇప్పుడు ఐటమ్స్ లో ఏమన్నా మ్యాచింగ్స్ లో కొత్తగా యాడ్ అయింది?
చాలా సూపర్ ఉన్నారు. యాడ్ అయింది మేడం. మా దగ్గర రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా అయిపోయి స్టార్ట్ అయింది. ఇంకా డ్రెస్ మెటీరియల్ కూడా యాడ్ చేసినారు.
ఓకే, డ్రెస్ మెటీరియల్స్ కూడా. సో ఫస్ట్ అయితే మ్యాచింగ్స్ అన్న లైనింగ్స్?
అవును మేడం, లైనింగ్ తాను ఉంటది మన దగ్గర.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర చూడండి ఇంత ఎన్ని రకాలు ఉండవు మేడం, 10-12 రకాలు మెయింటైన్ చేస్తున్నారు మేము ఇది.
అచ్చా, లైనింగ్స్ లో కూడా.
లైనింగ్స్ లో ఓన్లీ.
ఓకే అన్న.
ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ బయట నీకు 26, 28 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
మన దగ్గర ఓన్లీ 24
2450 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఓన్లీ 24.5 ఉంది. ఇది కూడా నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఇది చూడండి.
ఓకే, ఇది అరవింద్ కంపెనీది ఒకటి.
ఇది ఒకటే అయిపోయింది మేడం. ఇది చూడండి, వివల్ కంపెనీదో ఉంటది. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటది. ఇది కూడా ఇంకొకటి ఖటావ్ కంపెనీదో ఉంటది.
ఓకే,
మీ ఖటావ్ కంపెనీ ఉంది కదా, ఇది కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటది.
ఓకే అన్న.
ఇంకొకటి అరవింద్ చకోరి ఉంటది, ప్యూర్ కాటన్ ఉంటది, ఒరిజినల్ ఉంటది ఇది.
కదన్న? ఓకే,
ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 34 రూపాయలు మీటర్ ఉంటుంది ఇది.
ఓకే.
ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది. ఇంకొకటి రైపర్ కూడా ఉంటుంది.
రాయ్పూరా?
రైపర్ కూడా ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది. ఇంకొకటి షాల్నీ లైనింగ్, షాల్నీ లైనింగ్ ఉంటుంది మేడం.
శాలిని.
ఇది కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి కలర్ రేంజ్ చూడండి, ఎక్కడ నుంచి స్టార్ట్ మొత్తం ఎండ్ వరకే కాటన్ లైనింగ్.
ఒక్కసారి అది చూపించేద్దామన్నా.
అవును మేడం. ఇవి చూడండి, నీకు ఆర్డర్స్ కూడా చేయాలంటే
ఇట్లా చేసేసుకోవచ్చు ఈజీగా. మనకి నియర్లీ 300 ప్లస్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా అన్న ఇందులో మీకు పీడిఎఫ్ పంపించేస్తారు. అందులో మీకు నచ్చిన నెంబర్ మార్క్ చేసుకొని ఎన్ని కావాలి, ఏ కలర్స్ అని చెప్పేసి అన్న వాళ్ళకి సెండ్ చేస్తే అవన్నీ మీకు డెలివరీ చేసేస్తారు.
చేసేస్తారు. ఇంకొకటి చెప్పినా కదా, 10,000లో బిల్ చేస్తే all over India free shipping ఇస్తున్నారు.
free shipping కూడా ఇచ్చేస్తారు. ఓకే అన్న.
ఇంకొకటి ప్లస్ పాయింట్ ఇస్తున్నారు మేడం. అన్ని వీటిలో నీకు 10 10 కొత్తది స్టార్ట్ చేస్తున్నారంటే ఒక 30 కలర్ 50 కలర్ కూడా కావాలంటే అవి కూడా ఇచ్చేస్తాము.
అచ్చా! ఓకే.
అట్లానే ఆల్ ఆల్ క్వాలిటీస్లో.
ఓ సూపర్ అయితే. ఓకే అన్న.
ఇంకొకటి క్యామ్రిక్ కూడా ఉంటుంది మేడం. ఇప్పుడు బోటిక్ చేస్తున్నారు, స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా ఉన్నారు మా దగ్గర.
ఓకే.
ఇప్పుడు చూడు, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఇది.
క్యామ్రిక్.
క్యామ్రిక్, ఒరిజినల్ క్యామ్రిక్ ఉంటుంది ఇది. డైమండ్ పేరు వస్తుంది.
ఓకే.
ఇది కూడా ఇంకా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ లైనింగ్ ఇదే. చూడండి ఒకసారి,
చాలా హెవీ ఉంది లైనింగ్ అయినా కూడా బ్లౌజ్ పీస్ లాగా అంత బాగుంది.
చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది మేడం.
ఓకే అన్న.
దాంట్లో కూడా సేమ్ కలర్ రేంజ్ ఉంటుంది మేడం. చూడండి.
ఓకే.
ఇంకొకటి POLYESTER లైనింగ్ చూపిద్దాం నెక్స్ట్ లో మేడం.
ఓకే.
ఈ POLYESTER లైనింగ్ మన దగ్గర ఓన్లీ 13.5 ఉంటుంది మేడం. బయట 16 రూపాయలు 18 రూపాయలు అమ్ముతారు హోల్సేల్లో.
అవును. అవును.
అంటే మేము 13.5 ఇస్తున్నారు. ఇటు సైడ్ ఉన్నాయి చూడండి.
ఇవే కదన్నా?
అవునండి మేడం,
ఓకే. ఇందులో కూడా 1-2 వెరైటీస్ ఉంటాయి కదన్నా పాలిస్టర్లో కూడా.
2 వెరైటీస్ ఉన్నారు మేడం.
ఇందులో కూడా మీకు 20 మీటర్స్ వద్దనుకుంటే 10-10 మీటర్స్ తాన్స్ కూడా అయితే దొరికిపోతాయి. ఇవన్నీ కలర్ రేంజ్ అండి. ఓకే అన్న, మరి నెక్స్ట్
నెక్స్ట్ క్వాలిటీ ఎట్లా ఉంటుందో చూడు మనం.
ఓకే, పాలిస్టర్లోనే ఇంకొక కంపెనీ గోల్డ్ కాయిన్.
ఒక 1 మినిట్ బ్రదర్.
ఓకే.
POLYESTER చూసినా కదా, ఇంకొకటి పెద్ద పన్నా కూడా ఉంటుంది మేడం మన దగ్గర లైనింగ్.
ఆహా, లైనింగ్స్లో పెద్ద పన్నా.
పెద్ద పన్నా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది బయట 40 రూపాయలు 45 రూపాయలు అమ్ముతా ఈజీగా హోల్సేల్లోనే ఎక్కడ మార్కెట్లో.
ఓకే. అవును.
మేము ఓన్లీ mm textile, MM textile only 30 rupees.
30 rupees పెద్ద పన్నా.
పెద్ద పన్నా మీటర్ ఓన్లీ 30 రూపీస్ మీటర్ ఉంటుంది.
ఓకే, సూపర్ అన్న అసలు.
ఇవి తాను తాను తీసుకోవాలి. ఇవి కూడా చూడండి.
బాగున్నాయి కలర్ చార్ట్ కానీ అందులో. ఓకే,
ఇంకా ఒకటే ఫాల్స్ లో తెలుసే కదా అందరికీ, మన దగ్గర 8 రూపీస్, ఓన్లీ 8 రూపీసే ఉంటుంది.
8 రూపీస్ నుంచి స్టార్ట్. ఓకే,
ఇంకొకటి మాధవ్ మిల్స్ ఫాల్ కూడా ఉంటుంది మేడం మన దగ్గర.
ఒరిజినల్ లక్ష్మి.
ఒరిజినల్ లక్ష్మి ఉంటుంది, రామేశ్వరంది ఉంటుంది. ఈ 4 ఇంచెస్ ఫాల్ ఉంటుంది ఇది, 4 ఇంచెస్.
ఓకే. ఓకే.
దానిలో చిన్న ఫాల్, పెద్ద ఫాల్, పాప్లిన్ ఫాల్ కూడా అవైలబుల్ ఉంటుంది మేడం. Are Poplin fall ఉంది చూడు.
okay. ఇవా?
అవును మేడం.
ఓకే. సో ఇవండి ఆఫ్లైన్ ఫాల్స్ కూడా అయితే దొరికిపోతాయి అన్నమాట ఈ విధంగా.
ఇంకా పెద్ద పెద్దది
పెద్ద size falls. Okay.
6 inches fall కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా బ్యాగ్స్ ఎస్పెషల్లీ కూడా ఉన్నారు చూడు మేడం.
మ్యాచింగ్స్కి అంటే కొత్తగా ఆల్ కలర్ మిక్స్ కావాలి అనుకుంటే అట్లా కూడా దొరికిపోతాయి.
ఓకే, ఇట్లా బ్యాగ్ బ్యాగ్ హ్యాపీగా 10 డజన్స్.
10,000 తీసుకోవాలి. 10,000 నీకు బ్యాగ్ వచ్చేస్తారు, POLYESTER వచ్చేస్తారు, లైనింగ్ వచ్చేస్తారు చూడండి.
<laughs> యా,
ఆ షిప్పింగ్ కూడా ఫ్రీ వచ్చేస్తారు.
అవును. ఓకేనా.
ఆల్ కలర్స్ 120 కలర్స్ ఉంటుంది మేడం ఇది. ఇంకా CRAPE లైనింగ్ ఉన్నాయి చూడండి మేడం. ఇదే ఈ అన్న తీసుకున్నారు.
ఇప్పుడు వచ్చినాయా ఇవి కలర్ చార్ట్? ఓకే,
అంటే 20-20 మీటర్ థాన్ ఉంటుంది, 10-10 మీటర్ కూడా ఇస్తున్నారు మేడం. ఇదే ఆ CRAPE మేడం.
CRAPE? ఓకే ఓకే
అంటే మంచి క్వాలిటీ ఉంటుంది ఇదే. CRAPE లైనింగ్ ఫాల్ చాలా ఉంటుంది మేడం సేల్ మాకు.
ఓకే, అవును.
అంటే క్వాలిటీ మంచిదే ఉంటుంది.
ఓకే
రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది మన దగ్గర.
ఓకే అన్న.
ప్రైస్ గురించి చాలా తక్కువ ఉంటుంది. ఇటు సైడ్ చూడండి మేడం, PATTU థాన్ ఉంటుంది.
PATTU తాన్స్.
PATTU థాన్.
ఓకే, PATTU తాన్స్లో కూడా 2 వెరైటీస్ ఉంటాయండి మీకు, అంతే కదన్నా? ఇదొక వెరైటీ అండ్ ఇంకొక చోట ఉంటుంది ఇంకొక వెరైటీ. అండ్ ఇందులో కూడా ఇవన్నీ కలర్స్ అండి. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మీకు ఫాల్స్లో ఇంకొక వెరైటీ, ఇట్లా చిన్న సైజ్ ఫాల్స్లో బాగుంటుంది క్వాలిటీ కూడా. ఓకే అన్న, మరి నెక్స్ట్ ఇక్కడ లెగ్గింగ్స్ కదా, GM brand, ఒరిజినల్ GM brand leggings అండి.
అవును మేడం, లెగ్గింగ్స్ ఉంటుంది ఇక్కడ.
యాంకిల్ లెంగ్త్ అన్నీ ఉంటాయి. లెగ్గింగ్స్ ఎంత నుంచి స్టార్ట్?
ఓన్లీ యాంకిల్ లెగ్గింగ్స్ ఉన్నాయి మన దగ్గర 165 రూపీస్ మేడం.
165 రూపీస్ ప్రైస్ కూడా చెప్పేశారు అన్న. ఓకే అన్న, ఇంకా మనకి లుంగీస్, టవల్స్, హ్యాండ్ కర్చీఫ్స్ అన్నీ అయితే ఉంటాయి. నెక్స్ట్
ఇంకా ఒకటే మా దగ్గర ఇప్పుడు పాప్లిన్ పెట్టికోట్ చెప్పినా కదా, 85 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. రేట్ చాలా తక్కువ చేస్తున్నారు. ఇప్పుడు చెప్తా చూడు ఒక 1 మినిట్లో.
ఓకే, సో ఈ సెక్షన్ అంతా కూడా మీకు FANCY BLOUSE Pieces అయితే ఉంటాయండి. మీకు స్టార్టింగ్ కూడా ఎంతన్నా?
25 రూపీసే మేడం.
25 రూపీస్ నుంచి. ఓకే,
ఇవి చూడండి, ఎట్లాంటివి కూడా ఉంది మన దగ్గర.
కొత్త డిజైన్స్, ఎంబ్రాయిడరీ వర్క్ లాగా.
ఎంబ్రాయిడరీ వర్క్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే
దానిలో చాలా డిజైన్స్ ఉంటుంది మేడం, డిజైన్స్ కలర్స్ చాలా ఉంటుంది దీంట్లో.
ఓకే,
ఇప్పుడు ఇది తెలుసు కదా, మగ్గం వర్క్ కూడా ఉంటుంది ఎట్లా PATTU మీద వర్క్.
అవును, PATTU Work blouses. Okay,
ఇది చూడండి, ఓన్లీ బార్డర్.
మీకు స్టార్టింగ్ చెప్పాను కదా 25 రూపీస్ అని, ఇవేనండి ఇట్లా వస్తాయన్నమాట. మీకు ఇవన్నీ కూడా మీకు FANCY BLOUSE Pieces అన్ని 1 మీటర్ నుంచే ఉంటాయి. ఇవైతే మనకి కలంకారీ స్టైల్ డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడ చూసుకున్నా మీకు ఇక్కడ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అండి, కొత్త కలెక్షన్స్, మంచిగా డిజిటల్ ప్రింట్స్ కానీ. ఇది చూడండి బ్రొకెట్ అన్నమాట, బెనారసి ఫ్యాన్సీ బ్రొకెట్ బ్లౌజెస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అయితే ఉంటాయి. అండ్ మీ ఇంకా కాటన్ మీద ప్రింట్స్ కావాలి అనుకున్నా కాటన్ మీద ప్రింట్స్ కూడా అయితే దొరికిపోతాయి. కంప్లీట్గా ఇట్లా సెల్ఫ్ మనకి జకాట్ అంటారు కదా, బుటీస్, ఇట్లాంటి బుటీస్ డిజైన్ కావాలి అనుకుని ఇట్లా కూడా దొరికిపోతాయి. కలర్ చార్ట్ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. చాలా కలెక్షన్స్ ఉంటాయండి బ్లౌజ్ పీసెస్లో కూడా.
ఇవి ఒక్కసారి చూడండి మేడం, ఇది చాలా ప్రీమియం లుక్ ఉంటుంది ఇదే. ఇవి చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఇవి.
ఓ అవును, హ్యాండ్స్కి ఇట్లా వర్క్ వస్తుంది, కట్ వర్క్,
ప్లస్ ఇది డార్క్ కలర్స్, ఇది light colour,
light colours. Okay,
premium look ఉంటుంది ఇదే. చూడండి, చాలా మంచిగానే ఉంటుంది ఇదే.
ఇట్లా వస్తుంది. ఓకే,
ఇంకొకటి సంభవ్ది కూడా ఉంటుంది మా దగ్గర. బనారస్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, బనారస్ బ్లౌజ్ పీస్ ఉంటుంది.
అవును. ఓకే
ఇంకా జస్ట్ ఫ్యాబ్లో 1 మీటర్ కావాలి నీకు ప్యూర్ కాటన్ మీద ప్రింట్ పోనంటే మంచి క్వాలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ప్యాకింగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది మేడం, 12 పీసే, ఓన్లీ 12 పీసెస్ ఉంటుంది ఇది.
ఓకే ఓకే అన్న.
ఇప్పుడు చూడండి ఎట్లా అవి కావాలి నీకు.
ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటారు కదా, సో వర్క్ బ్లౌజెస్.
ఎంబ్రాయిడరీ చూడండి,
ఓకే.
వర్క్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది మేడం ఇది.
అచ్చా, అవునా? ఓకే. కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఇవి చూడండి, దాని కలర్ రేంజ్ ఉంటుంది ఇది.
ఓకే.
స్టార్టింగ్లో చూపించిన కదా నీకు మేము.
10 10 పీసెస్.
10 10 పీసెస్ ఉంటుంది మేడం. ఇంకా ఈ కలంకారీ కావాలి నీకు చిన్న ప్రింట్లో.
ఓకే అన్న. Warli print, Kalamkari print.
అవును, Only 10 pieces ఉంటుంది మేడం ఇది.
Okay. Self jacquard.
10 పీసెస్ ఉంటుంది చూడండి, 10 10 పీసెస్ ఓన్లీ.
ఓకే. ఓకే అన్న.
ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా ఉంటుంది చూడండి మేడం. ఓన్లీ 55 రూపాయలు ఇది, 55 రూపీసే.
ఓకే. ఇదా?
1 మీటర్ ఉంటుంది, 55 రూపీసే ఉంటుంది చూడండి.
ఓకే.
చిన్న ప్రింట్ ఉంటుంది ఇది.
ఓకే అన్న.
ఇంకా లాట్స్ ఆఫ్ ఉంటుంది మేడం డిజైన్స్, వెరైటీస్ దాంట్లో.
ఫ్యాన్సీస్లో,
ఇంకొకటి కాటన్లో ఉంటుంది మేడం మన దగ్గర.
కాటన్లో.
అవును,
ఓకే. ఇదైతే అందరికీ తెలిసిందే. మీకు ఇక్కడ ప్లెయిన్లో అయితే 6 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే 50, 70, 80 వరకు ఉంటాయి. అండ్ PATTU బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకున్నా కూడా 1 మీటర్లో, తాన్స్ వద్దు అనుకుంటే ఇట్లా 1 మీటర్లో కూడా దొరికిపోతాయి. అండ్ టిష్యూస్లో కంప్లీట్గా 1 మీటర్ కావాలి, గోల్డెన్ షేడ్స్లో అన్న దొరుకుతాయి, సిల్వర్లో దొరుకుతాయి, కలర్ చార్ట్లో కూడా దొరుకుతాయి. అండ్ ఇవైతే ఇంకా చెప్పేసేయండి అన్న, ఈరోజు నేనే చెప్తున్నాను. <laughs> ఓకే. ఇదైతే గౌరీ.
గౌరీ మన దగ్గరలో 3-4 రకాలు ఉంటుంది మేడం. ఓన్లీ బయట ఇదే 42, 45 అమ్ముతారు నీకు.
చూడొచ్చు కలర్ చార్ట్. అవును,
mm textile వాళ్ళు 38 రూపీస్లో ఇస్తున్నారు గౌరీ ఓన్లీ.
ఓన్లీ 38 రూపీస్. అందులో కూడా ఏవి కలర్ చార్ట్ ఉంటుంది.
నోట్ చేసుకో, ఇదే కూడా రేట్.
ఇందులో స్పెషల్ మనకి green, red, white, black, maroon colours కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయండి బ్లౌజ్ పీసెస్లో. అండ్ ఇంకొకటి వెరైటీ 38 రూపీస్.
ఈ గౌరీ ఉంది 38 రూపీసే మేడం ఇది. చూసుకోండి, ఇవి 38 రూపాయలు ఓన్లీ ఇది.
Okay.
బుక్ చేసుకోండి, 80 సెంటీమీటర్ ఉంటుంది.
Okay.
ఇంకా మన దగ్గర లక్ష్మీ POLYESTER కూడా బ్లౌజ్ పీసెస్ అవైలబుల్ ఉంటుంది మేడం.
Lakshmi polyester.
Lakshmi POLYESTER ఉంటుంది. మీరు ఏ బ్రాండ్ చెప్పు, మా దగ్గర ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ ఉంటుంది. రూబీ కావాలి, గౌరీ కావాలి, సునాలి కావాలి, 1 మీటర్ ఉంటుంది ఇదే.
Okay. ఓకే అన్న.
ఇవి ప్రీమియం క్వాలిటీ, ఇదే ప్రీమియం లుక్ ఉంటుంది.
Bag.
Only bag
<laughs> okay.
Free ఇస్తున్నారు. ఒరిజినల్ జాకెట్ ముక్కలు ఉంటుంది దీంట్లో. అంటే కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ ఉంటుంది మేడం. ఇది మన ఫేవరెట్ ఇదే కలర్ రేంజ్.
<laughs> బాగుంటాయి అన్ని కలర్స్ మంచిగా కనిపిస్తాయి.
PATTU కలర్స్ ఉంటుంది ఇదే.
అవును.
50 పీస్ కట్ట వస్తుంది ఇదే.
ఓకే. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి TISSUE తాన్స్ అండి ఇవి మొత్తం ఇవన్నీ.
ఆ TISSUE తాన్స్ ఉంటుంది మేడం.
అండ్ ఇవి వచ్చేసరికి లైనింగ్ పీసెస్ అన్నమాట. అంటే తాన్స్లో వద్దు అనుకున్న వాళ్ళకి 5 5 పీసెస్గా ఇట్లా మీకు అన్న వాళ్ళు కూడా రెడీ చేసి పెట్టారు. 5 5 పీసెస్ ఉంటుంది, 10 పీసెస్ వద్దు వస్తుంది. లేదు అలా వద్దు అనుకుంటే ఇట్లా మీకు 50 పీసెస్.
స్వాస్తిక్ ఫెమినా ఉంటాయి చూడండి, ఓన్లీ 18 రూపాయలు ఉంటుంది ఇది.
అవును.
ఆ TISSUEలో కలర్ రేంజ్ చూస్తున్నారు కదా మేడం.
ఓకే. అవును.
ఇప్పుడు లైట్ కలర్ కూడా ఎక్కువ నడుస్తుంది కదా, ఇప్పుడు వచ్చినాయి చూడు లైట్ కలర్స్ ఎట్లా Unique colour shades.
okay. Okay అన్న.
ఇందులో కాపర్ షేడ్స్ కూడా ఉంటుంది చూడండి మేడం.
ఓకే.
ఎట్లా TISSUEలో ఆల్ కలర్ రేంజ్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే. సో నెక్స్ట్ ఇవైతే శారీ పెట్టికోట్స్ అన్న చెప్తా అన్నారు.
ఇవి బుక్ అయిపోయింది చూడు మేడం, ఇదే బుక్ అయిపోయింది ఇదే.
ఆహా, అయిపోయింది ఆర్డర్. ఓకే.
ఇప్పుడు చూపిస్తున్నా చూడు poplin petticoat colour free size only 80 రూపాయలే మేడం.
okay.
80 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, 80 రూపీసే.
80 రూపీసేనా?
ప్యూర్ పాప్లిన్ పెట్టికోట్ ఉంటుంది.
ఓకే.
సైజ్ కూడా పెద్దవి చూపిస్తా చూడు ఒకటి.
చూడు, ఫ్రీ సైజ్ ఉంటుంది చూడండి మేడం.
అచ్చా, ఓన్లీ 80 రూపీస్.
80 రూపీస్లో ఎంత కావాలంత తీసుకోండి. మినిమం 5,000 బిల్ చేయాలి కంపల్సరీ, 5,000 బిల్ చేయాలి.
అవును.
అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. చూడండి మేడం, 80 రూపాయలు only,
ఓకే. Poplin petticoat free size.
Free size. ఇప్పుడు మన దగ్గర పెట్టికోట్ అంటే 55 నుంచి స్టార్ట్ ఉంది.
అవును.
50 కేస్మెంట్ పెట్టికోట్ ఉంటుంది మేడం అది.
80 రూపీస్ అంటే పాప్లిన్. ఓకే. And
ఇంకా ఇక్కడ చూడండి, 85 అట్లా బండల్ వస్తుంది మేడం, మంచి లుక్ది.
ఓకే, 85 రూపీస్ది.
ఇట్లా చూడండి, 85 రూపీస్.
ఓకే అన్న, మన దగ్గర 55 నుంచి స్టార్ట్ అయ్యి కేస్మేట్ అప్ టు 130 లాస్ట్?
అవును అవును, 130 వరకే ఉంటుంది మేడం.
లాస్ట్. ఓకే.
ఇప్పుడు చూడండి, మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది ఇది మేడం, ఫ్రీ సైజ్ ఉంటుంది ఇది.
ఓకే అన్న, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి కదా?
చూడండి, డబల్ XL ఉంటుంది. ఇది కలర్ ఏం చూడండి మేడం ఎట్లా ఉన్నారు, 100+ కలర్స్ ఉంటుంది మేడం దీంట్లో పేటీకోట్లో మన దగ్గర.
ఓకే. ఇందులోనా?
ఇంకొకటి ఆర్ట్ సెట్ కూడా ఉంది చూడండి మేడం, అదే ఒక్కసారి చూడొచ్చు.
పెట్టికోట్స్లో డార్క్ కలర్స్ ఉన్నాయి ఎక్కువ.
కలర్ ఏం చూడండి ఎట్లా ఉన్నారు, డార్క్ కలర్స్ ఉండదు. అంటే క్వాలిటీ అంటే ప్రీమియం, ఓన్లీ ప్రీమియం లుక్ ఉంటుంది ఇది క్వాలిటీ ఇది మన దగ్గర. ఫ్రీ సైజ్ ఉంటుంది ఇది.
ఓకే.
సైజ్ కూడా చాలా మంచిగా ఇస్తారు మేడం ఇది. 200% కలర్ గ్యారంటీ మేడం ఇది.
ఇదా? ఓకే.
200% కలర్ గ్యారంటీ ఇది.
ఓకే అన్న.
చూడండి, ఇంకొకటి ఓవర్లాక్ కూడా ఉంటుంది పెట్టికోట్ మన దగ్గర.
ఓవర్లాక్ పెట్టికోట్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ నైటీస్లో కొత్తగా వచ్చినాయి. అప్పుడు చాలా స్టాక్ దించేశారు. <chuckles> NIGHTY అయితే ఫుల్ అయిపోయింది.
అవును మేడం, చాలా వచ్చినారు.
ఇప్పుడు కూడా డిజైన్స్ కొత్త వచ్చినట్టున్నాయనా?
బాగున్నా అన్న? నైటీస్లో చాలా రకాలు ఉంది మేడం. ఒక్కొక్క శాంపుల్ ఇప్పుడు చూపిస్తా చూడు. ఇప్పుడు బయట హోల్సేల్లో నీకు 100 రూపీస్, 125 రూపీస్ ఇస్తారు, 125, 130. అది ఎంఎం వాళ్ళు 100 రూపీస్లో ఇస్తున్నారు నీకు. ఇది కూడా నోట్ చేసుకో, 100 రూపాయలు ఈ NIGHTY.
100 rupees, 100 rupees only. Okay.
అంటే క్వాలిటీ కూడా మంచిగానే ఉంటుంది, సైజ్ కూడా చూడు, మన సైజ్ ఉంది, పెద్ద సైజ్.
అవును, ఫ్రీ సైజ్ ఉంటుంది. ఓకే.
ఇవి చూడండి.
ఓకే అన్న.
ఇంకొకటి డబల్ XL nighties ఉంది మేడం.
డబుల్ XL నైటీసా? ఓకే. అండ్ ఇట్లా పైపింగ్ ఇట్లా స్క్వేర్ వచ్చి ఇట్లా కావాలి అనుకున్న నైటీస్ క్వాలిటీ చూడండి, హెవీ ఉంటాయి.
ఈ రౌండ్ నెక్ చూడు madam.
Round lace neck, round neck వచ్చి ఇట్లా లేస్ వర్క్ వస్తుంది కదా పైపింగ్ తోటి, సో అట్లా ఉన్నాయి. మీకు స్క్వేర్ నెక్ కావాలా? ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా స్క్వేర్ నెక్ నైటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకోటి సూపర్ విషయం చెప్పాలా, ఇక్కడ మీకు సెట్ వైజ్ ఏం లేదు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇవి అంబ్రెల్లా మోడల్ చూసుకోండి మేడం ఒక్కసారి ఇప్పండి మీరే.
ఓకే.
ఏమన్నా కలర్ ఫ్రాక్ మోడల్,
ఫ్రాక్ మోడలా? అచ్చా, ఓకే. ఫ్రాక్ మోడల్ నైటీస్ బాగా అడుగుతున్నారు కదండి. ఇదిగోండి ఇట్లా ఫ్రాక్ మోడల్ నైటీస్ వచ్చేస్తాయి అన్నమాట. అది కూడా ఫుల్ లెంగ్త్ వరకు వస్తాయండి ఇట్లా.
ఈ క్రష్ మోడల్.
ఓకే, స్మోకీ ఇట్లా వచ్చేస్తుంది, ఫ్రీ సైజ్ ఇది కూడా. ఓకే.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నారు మేడం. ఇప్పుడు చూడు, రియాన్ కాటన్లో కావాలి నీకు,
అచ్చా, రేయన్ కాటన్లో కూడా వచ్చాయా?
రియాన్ కాటన్లో ప్లస్ రౌండ్ నెక్ కావాలి, రౌండ్ నెక్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే, జ్యోతి కాటన్ ఉంటుంది, మదర్ నైటీస్ ఉంటుంది.
జ్యోతి ఎక్సెల్ నైట్ కావాలి, జ్యోతి XL double XL రెండు ఉంది. ఇంకా ఒకటి ఇప్పుడు మన దగ్గర triple XL size jumbo size కూడా అవైలబుల్ ఉంది.
ట్రిపుల్ ఎక్స్ఎలా?
ట్రిపుల్ XL jumbo size చూడండి, కలర్ ఏం చూడండి.
ఓకే.
ఒక్కొక్క పీస్ చూద్దామా మేడం ఇప్పి.
ఓకే.
ఇవి కూడా ఉంటాయి చూడు మేడం, నైటీస్ బ్రాండెడ్ ఇవి.
స్పన్నా బ్రాండెడ్ ఆల్ పైన స్పన్ ఇట్లా కూడా ఉంది.
అటు జ్యోతిలో ఫిట్టింగ్ NIGHTY కూడా ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే. సైజా? జ్యోతియే కదండి ఇది?
జ్యోతి
ఓహ్! ఏంటండి ఇంత పెద్దగా, ఏంటి? ఎంత పెద్దగా ఉందండి అసలు. లెంగ్త్ గాని, విడ్త్ గాని చూడు చాలా పెద్దగా ఉంది.
చాలా పెద్ద సైజ్ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే. XXXL.
XXXL జ్యోతిలో ప్రీమియం క్వాలిటీ.
ఇంత హైట్ ఉంటారా? <chuckles> నేను అసలు కనిపియను కూడా కనిపియట్లే. ఓకే.
ఇంకొకటి ఫుల్ హ్యాండ్స్ the కూడా ఉంటుంది మేడం, ఫుల్ హ్యాండ్స్ the dupatta.
ఆ! అవును.
ఇవి చూడండి,
ఫుల్ హ్యాండ్ నైటీస్ విత్ దుపటాస్ కూడా వస్తాయి. ఓకే.
ఇది కూడా ఒకటి ఇప్పిద్దాం మేడం మా కస్టమర్ గురించి.
హ్మ్. ఓకే. ఓపెన్ చేయండి.
చూడండి, అందరికి చెప్తున్నారు ఫుల్ హ్యాండ్స్ కూడా ఉంది, విత్ దుపట్టా కూడా ఉంది.
అన్న NIGHTY ఓపెన్ చేస్తున్నారు. నేనైతే దుప్పటా చూడండి ఇట్లా వస్తుంది.
సైజ్ చూడండి ఎంత ఉంటుంది, XXL size ఉంది చూడండి మేడం.
అవును.
పెద్ద సైజ్ ఉంటుంది మన దగ్గర, క్వాలిటీ కూడా
అండ్ దుప్పటా కూడా నేనైతే 2 ఫోల్డింగ్ ఓపెన్ చేస్తున్నాను ఒక్కసారి. ఇదిగో ఇంత పెద్దగా ఉంది దుప్పటా కూడా.
చూడండి.
ఓకే అన్న.
ఆ NIGHTYలో ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది మేడం మా దగ్గర. వెరైటీస్ కూడా చాలా ఉంది ఇప్పుడు.
అవును.
ఇంకొకటి ఇవి హెవీ రాంగ్ నెక్ కూడా ఉంటుంది ఆల్ ఫైన్ లో
బ్రాండెడ్ ఆల్ ఫైన్ ఇందాక చెప్పాను కదండి, సో అట్లాంటివి.
చూడండి.
ఓకే.
ఈ వర్క్ది కావాలంటే ఈ వర్క్ది కూడా ఉంటుంది స్క్వేర్ నెక్.
ప్యాచ్ వర్క్ అంటారు కదా, సో ఇట్లా embroidery work, patch work nighties కూడా ఉంటాయండి మీకు ఆల్.
ఇవి చూడండి, చాలా సూపర్ ఉంటుంది లుక్ ఇది కూడా.
అవును. విత్ సైడ్ పాకెట్స్తో పాటు.
సైడ్ పాకెట్ కంపల్సరీ వస్తుంది, సైడ్ పాకెట్.
ఓకే.
ఇప్పుడు చెప్తున్నా నోట్ చేసుకో, ఇది రేట్స్ మేము చెప్తున్నారు కదా, డ్రెస్ మెటీరియల్ది విత్ డ్రెస్సెస్ది మేడం.
ఓకే.
ఇప్పుడు అందరు చెప్తారు చూడు 1000కి 2 4 ఇస్తున్నారు,
అవును. <chuckles> ఓకే.
మేము కూడా చెప్తున్నారు, చాలా షాక్ అయిపోతుంది చూడండి. ఇది ఓన్లీ 180 రూపాయలకి ఒక పీస్ ఇచ్చేస్తున్నారు, 180 మెటీరియల్ ఒక్కటి అంతే.
మెటీరియల్ 180. <chuckles> Okay. Dress materials only 180 rupees.
చూడండి కలర్ కూడా Starting
ఇందులో మీకు 4 colours.
4 pieces, 4 colour difference ఎట్లా అన్నీ అవే మేడం.
okay. ఇవన్నీ అవేనా డిజైన్సా? ఓకే.
ఇంకొకటి వర్క్ది కావాలి నీకు, వర్క్ది కూడా ఉంటుంది, చాలా హెవీది కూడా ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి దిప్టెక్స్ కావాలి నీకు, ఒరిజినల్ బ్రాండ్ది కావాలి దిప్టెక్స్, అవి కూడా అవైలబుల్ ఉంటుంది చూడండి.
ఓకే.
కలర్ చూడండి మేడం, ఇది కొత్తవి ఉంది ఇది.
ఓకే. అవును. ఓకే అన్న.
ఇదిగోండి మేడం,
క్యాట్లాగ్. ఓకే. ఇట్లా మీకు డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉంటాయండి ఇట్లా చూడండి.
మా దగ్గర చాలా ప్రీమియం లుక్. ఇది ఇక్కడ మోడల్ మేడం, చాలా ఫేవరెట్ ఉంటుంది ఇది మన దగ్గర.
ఇక్కత్తా.
ఇక్కడ అంటే లుక్ కూడా చాలా సూపర్ ఉంటుంది చూడండి.
ఓకే. అవును. బాగుంటాయి. ఎందుకంటే ఇక్కత్ అంటేనే ఆల్మోస్ట్ మంచి కలర్స్, మంచి డిజైన్స్ అయితే వస్తాయి. ఇట్లా ఒకసారి చూడొచ్చండి. మీకు 8 కూడా different colours, different designs వస్తాయి.
different different ఉంటుంది. ఎట్లా బ్యాగ్ బ్యాగ్ వస్తుంది మేడం ఇవే, ఇది బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి అది.
ఓకే.
ఇవి కూడా వేరే బ్యాగ్ ఉంటుంది చూడండి. ఆహాహా చూడండి, అది పాయింట్ మోడల్ ఉంటుంది ఇది.
ఓహో! ఇది ఫ్లవర్స్ వచ్చినాయి. Okay.
Patiala model, point model కూడా ఉంది. ఓన్లీ మా దగ్గర రెడీమేడ్ ఉంది, ఓన్లీ 390 నుంచి స్టార్ట్ ఉంది మేడం, 390 రెడీమేడ్.
390యా? ఓకే.
390 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది.
రెడీమేడ్.
ఓకే అన్న.
ఇది అంటే 400 ఉంది చూడు. విత్ లైనింగ్, విత్ పాకెట్ ఉంటుంది, 3 పీస్ సూట్ ఉంటుంది. ఓన్లీ 400 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే.
స్టార్టింగ్ ప్రైస్ 390 ఉంది దీంట్లో.
ఓకే.
ఎట్లా రెడీమేడ్లో కూడా కావాలంటే రెడీమేడ్ కూడా ఉంటుంది. ఎట్లా ఇవి చూడండి.
రెడీమేడ్స్లో.
అవును, రెడీమేడ్ ఉంటుంది. సెట్ కట్ ఉంది ఇదే. దానిలో అంబ్రెల్లా టైప్, అనార్కలి టైప్ అన్నీ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇవి ఉంది కదా ఫోటో చూడండి ఒక్కసారి ఇప్పండి మేడం.
సేమ్ యాజ్ it is ఉంది. దుపట్టా చూడండి, ఇది టాప్ వచ్చేస్తుంది ఇది మొత్తం.
ఇది బాటమ్ చూడండి, చాలా మంచిగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది బాటమ్, సూపర్ ఉంటుంది మీకు ఐటమ్.
అవును, క్వాలిటీ వైజ్ బాగుందండి, చాలా బాగుంది. అవును, మంచి క్వాలిటీ ఉంది.
మీ దుపట్టా చూడండి,
2.5 మీటర్.
పెద్ద ఉంటుంది దుపట్టా కూడా.
ఓకే.
ఇది ఓన్లీ శాంపుల్ ఏ ఉంది మేడం, దాంట్లో చాలా రకాలు ఉంటుంది. ఇవి ఎట్లాంటివి బ్యాగ్ కావాలంటే బ్యాగ్ కూడా ఉంటుంది చూడు, రిప్టెక్స్ the bag ఉంటుంది.
ఓకే. ఓకే అన్న.
ఇంకా చాలా ఉన్నారు మేడం బ్యాగ్స్, పెద్ద అయిపోతుంది వీడియో. ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది, వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది, చేయండి మీరు చూడండి.
ఓకే. సో మీకు ఆల్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి. మీకు మ్యాచింగ్స్లో dress materials, readymade dresses, sari petticoat, linings, falls, chunnis, dupattas and next అలాగే మనకి హ్యాండ్ కర్చీఫ్స్ దగ్గర నుంచి A to Z collections అయితే అన్నీ ఇక్కడ పెట్టేశారు ఒకటే దగ్గర. అండ్ మంచిగా ఆఫర్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి న్యూ ఇయర్ ఆఫర్స్ అనమాట. మినిమం 10,000 రూపీస్ బిల్లింగ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇంకా కస్టమర్స్ అందరికీ పండుగ అయితే అన్న ఇంకా కాల్స్ Calls <laughs> చెప్తా ఎత్తుతా ఉండాల్సి వస్తుంది.
Happy new year.
ఓకే అన్న. సో వీడియో నచ్చితే అందరికీ తెలుసు కదండి, మంచి లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి.
కమెంట్ కూడా చేయండి మేడం, కమెంట్ మర్చిపోతున్నారు, కమెంట్ చేయండి. సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేస్తున్నారు మేము కమెంట్స్కి.
ఓకే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.